మా పులివెందుల విచారణలో దేవమాత మంటపం ఉంది. చాలామంది అక్కడికి వచ్చి ప్రార్థించుకొని ముడుపులు కట్టి పోతూ ఉన్నారు. నిన్న సాయంత్రం ఒక నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి, హిందువు, పూలమాల వేసి ప్రార్థించుకొని నా దగ్గరికి వచ్చి, మా కోసం ప్రార్థించండి పాస్టర్ అన్నాడు. నేను నీ పేరు అడిగి, బాగున్నావా, దిగులుగా ఉన్నావే, నీరసంగా ఉన్నావే, ఏమైంది అన్నా. ఆయన అన్నాడు, ఫాదర్, నేను ఒకరోజు ఇంటికి వెళ్ళేసరికి తమ్ముడు చెల్లి అమ్మ శవంపై పడి ఏడుస్తూ ఉన్నారు. చెల్లిని ఓదార్చలేక, తమ్ముడిని బుజ్జగించలేక, తాగిన మైకములో ఉన్న తండ్రిని చూసి కోపాన్ని దిగమింగలేక, ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక తల్లడిల్లిపోయాను. మా కోసం పళ్ళు పలహారాలు సిద్ధం చేసే అమ్మ, వేడివేడి పాలు కాచి మాకిచ్చి మమ్మలను చదువులకు పంపే అమ్మ, మేము రావటం కొంచెం ఆలస్యమైతే తల్లడిల్లిపోయే అమ్మ నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని ఒంటరి చేసి మట్టిలో కలిసిపోయింది. సమాధిలో పురుగులకి ఆహారమైంది. మా చిక్కిళ్ళపై కన్నీటి బిందువయింది. మా గుండెల్లో జ్ఞాపకాల సింధువయింది. మా పూజా గదిలో పటమైపోయింది. అమ్మను తలుచుకుంటే గుండె బరువెక్కిపోతుంది, హృదయం కుమిలిపోతుంది, మనసు కలవరపడుతుంది, నీరసం నిలువెత్తు మమ్ము కమ్ముకుంటూ ఉంది. కంటికి కొనుక్కునటం లేదు, కడుపులో ఉన్న తిండి జీర్ణం కావటం లేదు, కన్నీరు రెప్పల చాటున దాగటం లేదు. అమ్మలేని మా జీవితం అంధకారమైంది. అమ్మలేని మా బ్రతుకు దుర్భరమైంది. లోకం మాపై జాలిగా చూస్తుంది, సమాజం మమ్ము అనాథగా పిలుస్తుంది. మా అనుకున్న వారంతా దూరమయ్యారు. రక్త సంబంధికులు, ఆత్మీయులు అయిన వారంతా అయ్యో అంటున్నారే కానీ ఆదుకునేవారు, ఆదరించేవారు లేరు.
నాన్న కొత్త అమ్మను చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు. పెద్ద కుమారుని కనుక బాధ్యతలు నన్ను చుట్టుముట్టాయి. కష్టపడి శ్రమించి తమ్ముడిని చెల్లిని చదివించుకున్నాను. నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. తమ్ముడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. చెల్లి తనకు నచ్చిన వాడితో వెళ్ళిపోయింది. నేనంతగా బాధపడలేదు, కానీ తమ్ముడు చాలా గాయపడ్డాడు. అమ్మలేని లోటు మాకిన్ని సమస్యలు తెచ్చిపెట్టింది. చదువు ఉంది, ఉద్యోగం ఉంది, మంచి ఇల్లుంది, బోలెడంత డబ్బుంది, కానీ మనసు ప్రశాంతంగా లేదు. మనసు విరక్తితో నిండిపోయి ఉంది. వేదన, రోదన, ఆవేదనతో రోజులు గడుస్తూ ఉన్నాయి. అశాంతి, ఆందోళన, దిగులు, భయం, ఒంటరితనం మమ్ము అంటి పెట్టుకొని ఉన్నాయి. ఈ ఒంటరితనముతో, ఈ ఆందోళనతో, ఈ దిగులుతో పోరాటం చేయటం చాలా కష్టంగా ఉంది. ఈ విరక్తి నుండి విముక్తి పొందాలి అన్న యాతన మాలో విపరీతంగా ఉంది అని గొల్లు గొల్లున ఏడ్చాడు. నలభై ఐదు సంవత్సరాల మనిషి గొల్లు గొల్లున ఏడ్చాడు. ప్రియులారా, మన మధ్య, మన సమాజంలో లేదా మన గ్రామంలో ఎంతోమంది తల్లి లేక, తండ్రి లేక, భార్య లేక, భర్త లేక, బిడ్డలు చనిపోయి బాధలు కమ్ముకొని, రోగాలు వెంటాడుతూ, అప్పుల్లో కూరుకుపోయి, సంతానం లేక, సమస్యలు చుట్టుకొని, సంసారంలో శాంతి లేక, కష్టాలు, కన్నీళ్ళు, ఒంటరితనం మిమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు, బాధ పెడుతూ ఉండవచ్చు, భయపెడుతూ కూడా ఉండవచ్చు. ఇక్కడ చేరిన మీ అందరి హృదయాల్లో, మనసులో ఈ బాధ, ఈ భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉండవచ్చు. కానీ ప్రియులారా, చుట్టుముట్టిన సమస్యలను, ముందున్న అపాయాలను, ఎదురైన కష్టాలను, పొంచి ఉన్న ప్రమాదాలను ఓర్పుతో, నేర్పుతో, దైవ ప్రేరణతో, సమయస్ఫూర్తితో ఎదుర్కొని, ఎదురొడ్డి చరిత్రను మలుపు తిప్పినటువంటి మహనీయులు, మహనీయురాళ్ళు మన వేద గ్రంథంలో, బైబిల్లో ఎంతోమంది ఉన్నారు. మొదటిగా మన మరియమ్మ గారిని గురించి మాట్లాడుకుందాం.
గాబ్రియేల్ దూత ప్రత్యక్షమై, ఏలిన వారు నీతో ఉన్నారమ్మా, ఆ పరమేశ్వరుడు, ఆ సృష్టి స్థితి లయకారుడు నీ గర్భాన ఉదయిస్తాడమ్మా అన్నప్పుడు మొదట కొంచెం భయపడినా అనుమానించినా నీ మాట చొప్పున జరుగునుగాక అని సమస్యలకు ఎదురొడ్డి, యూదా సాంప్రదాయ ఆచారాలకు ఎదురొడ్డి నిలిచినటువంటి వీర వనిత మరియమ్మ. ఇక్కడ చేరిన మీకు అంత సమస్యలు రాకపోయి ఉండవచ్చు. వృద్ధురాలు తన తగ్గని చుట్టమగు ఎలిజబెతమ్మ గర్భము దాల్చిందని విని సుదూర ప్రాంతంలో ఉన్న గ్రామానికి ప్రయాణమై కొండల మీదుగా రాళ్ళు రప్పలతో నిండిన దారిలో పయనించి ఆమెను దర్శించి సేవలందించి తన ఆత్మీయతను పంచుకున్న సాహసి మరియమ్మ. ఊరి బయట పశువుల పాకలో నిండు చూలాలు, ఎముకలు కొరికే చలి, ప్రసవ నొప్పులు భరిస్తూ ఎవరూ లేరని దిగులు పడక, భయపడక, బాధపడక దైవ చిక్కానికి దైవ చిత్తానికి లోబడిన ధైర్య స్థైర్యాలకు నాంది మరియమ్మ. ప్రియులారా, దైవనందనుడు, లోకాధిపతి, లోకము నిరీక్షిస్తున్న మెస్సయ్య, సకల సౌభాగ్యములను ఇవ్వగల దైవసుతుడు తన ఇంట ఉన్నా కూడా కడు పేదరాలుగా జీవించింది, దారిద్ర్యాన్ని అనుభవించింది, సిరి సంపదలను ఏనాడు అపేక్షించింది కాదు. దైవ సేవయే సకల సంపదలుగా అనుభవించింది, కలిగినంతలో సంతృప్తి పడింది. సైన్యములకు అధిపతి అయిన దేవునికి అత్యంత ప్రియురాలైంది. దేవదూతల బాంధవ్యములో, దేవలోక అనుబంధములో విరాజిల్లుతుంది మరియమ్మ, లూర్దమ్మ, నిర్మలమ్మ, ఆరోగ్యమ్మ. ప్రియులారా, పరిసయ్యులు, ప్రధానార్చకులు యేసుక్రీస్తును పట్టుకొని రెక్కలు విరగ్గొట్టి దొంగవలే వీధుల గుండా ఈడ్చుకెళ్తుంటే, తప్పుడు సాక్ష్యం తనపై మోపుతుంటే, పిలాతుని అన్యాయపు తీర్పుకు బిడ్డ బలైపోతుంటే, సిలువ మొయ్యలేక కింద పడుతూ కొండపైన ఇద్దరు దొంగల మధ్య సిలువలో కొట్టి మూడు గంటల సేపు సిలువ వేదన, మరణ వేదన అనుభవిస్తూ ఉంటే ధైర్యంగా సిలువ చెంత నిలిచిన ధైర్యశాలి మరియమ్మ.
ప్రియులరా, మరియమ్మ గారి ఇల్లు ప్రేమ మందిరముగా, ప్రేమకు నివాస యోగ్యంగా వెలుగొందుచూ ఉంది. చూచే వారికి అది స్వర్గంలా ఉంది. పరులకు ఆదర్శప్రాయమైంది. ప్రేమ, సమాధానం, శాంతి, సంతోషాలకు ఆలయమైంది. తండ్రి దేవునికి ప్రియమై అలరారుతుంది అంటాడు ఒక పునీతుడు. పిల్లరా, మరియమ్మ తనకు తాను దేవునికి అర్పించుకుంది. దేవుని చిత్తానికి బద్ధురాలయ్యింది. దైవ సేవే జీవిత పరమార్థంగా తలంచింది. తనువును మనసును పూర్తిగా దేవునికి సమర్పించింది. తను చేయు ప్రతి కార్యం దేవునికి ప్రియమైనదిగా ఉండ సంకల్పించింది. అందుకే పిశాచి తలను, ఇహలోక పరమైనటువంటి భయాలను, బాధలను తన పాదముల కింద అణగదొక్కి పట్టింది మరియమ్మ. అందుకే ఆమె మోక్షారోహణమైంది. పరలోక భూలోకాలకు రాణి అయింది. శ్రీసభకు తల్లి అయింది. యేసుక్రీస్తుకు జనని అయింది. జన్మ పాప రహితోద్భవిగా, నిష్కలంక మాతగా నీరాజనాలు అందుకుంటుంది మరియమ్మ, ఆ లూర్దమ్మ. ప్రియులరా, మన జీవితాలు బాగుపడాలంటే, మనకున్న సమస్యలను మనం ఎదుర్కోవాలి అంటే, మనం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అంటే, మనకు ధనం చేకూరాలంటే, సంపదలు మనకు వనగూరాలంటే, మన ఆయుష్ రెండింతలు కావాలి అంటే, మనం అందరి మన్ననను పొందాలి అంటే ఆ తల్లి యొక్క ఆశీస్సులు, దీవెనలు, వాత్సల్యం ఆమె చేతి స్పర్శకు నోచుకోవాలి. ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ఆమె నుంచి పాఠము నేర్చుకోవాలి, గుణపాఠము నేర్చుకోవాలి. మరియమ్మ గారిని గురించి చదవటం, తెలుసుకోవటం గొప్ప కాదు, కానీ ఆమె చేసినటువంటి పనిని, ఒక పనిని మనం మన జీవితంలో నెరవేర్చగలగాలి. అప్పుడే నువ్వు ప్రియమైన బిడ్డ కాగలుగుతావు. అప్పుడే నువ్వు ప్రియమైన క్రైస్తవుడి కాగలుగుతావు అంటాడు ఒక రచయిత. ప్రియులరా, ఆమె రక్షణ చరిత్రలో ఆమె యొక్క పాత్రను, ఆమె సుగుణాలను, ఆమె మాతృత్వాన్ని, ఆమె మధ్యవర్తిత్వాన్ని మనమంతా ఆకలింపు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, జీవితానికి అన్వయించుకోవాలి. ఆమెపై భక్తి ప్రపత్తులను అభివృద్ధి పరచుకోవాలి. ఆమె అడుగు జాడలే మనకు అనుసరణీయము కావాలి అంటాడు ఒక పునీతుడు. ఆమెను అనుసరించిన వారంతా మోక్షానికి వెళ్తారు అంటాడు పునీత అన్సలేము కారు. మరియమ్మ గారిని అనుసరిస్తే, ఆమెను అనుకరిస్తే, ఆమెను అనుకరించిన ప్రతి వాడు మోక్షానికి వెళ్తాడు అంటాడు పునీత అన్సలేము గారు. పరలోక భూలోక ఆశీర్వాదాలన్నీ ఆమె చేతుల ద్వారానే పొందగలం అంటాడు పునీత లూయిస్ మౌంట్ ఫోర్ట్. ఆశీర్వాదాలు, కృపలు, దీవెనలు ప్రతి క్రైస్తవుడికి ఆ అమ్మ చేతుల ద్వారానే మనం పొందగలం అంటాడు పునీత లూయిస్ మౌంట్ ఫోర్ట్. ఆమె పరిపూర్ణ విశ్వాసం, ధైర్యం, త్యాగం, నమ్మకం, వినయం, విధేయత, సౌమ్యత, సేవాభావం, సంస్కారం ఇమిడి ఉన్నాయి అంటారు పెద్దలు. ఒక్క మాట అండి, నీ మాట చొప్పున జరుగుడుగాక. ఇంకా అంతే, ఇంకేం మాటలు ఆమె మాట్లాడడానికి కూడా ఏమీ లేదు, ఏమీ తెలవదు. నీ మాట చకవారం జరుగునుగాక, నీ చిత్త ప్రకారం జరుగునుగాక అని ఆ ఒక్క మాటలో ఆ పరిపూర్ణ విశ్వాసం, ఆ ధైర్యం, ఆ త్యాగం, ఆ నమ్మకం, ఆ వినయం, ఆ విధేయత, ఆ సౌమ్యత, ఆ సేవాభావం, ఆ సంస్కారం దాగి ఉన్నాయి. అందుకే సమస్యలకు ఎదురొడ్డి నిలిచింది. అందుకే కష్టాలను అవమానాలను భరించింది. అందుకే ఈ జగతికి జననీ అయింది, జగజ్జననీ అయింది, జగన్మాత అయింది. ఇలా చెబుతూ పోతే మరియమ్మ గారి జీవితం అంతా కష్టాలే, నష్టాలే, అవమానాలే, బాధలే, చింతలే. ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు మీకు ఎవరికైనా వచ్చాయా? మనకు వచ్చాయా? మా ప్యారిష్లో నిన్న ఒక పంచాయతీ జరిగింది. భార్య భర్తల మధ్య గొడవ జరిగింది. గొడవ ఏంటంటే, భర్త భార్యను ఎంత ప్రేమించాడో, ఎంత గౌరవిస్తున్నాడో, ఎంతగా ప్రేమగా చూసుకుంటున్నాడో, కానీ ఆమె ఆయన ప్రేమను తిరస్కరిస్తూ ఉంది. ఎవరో సలహాలు ఇచ్చారంట, ఎందుకు తిరస్కరిస్తుందయ్యా, ఆమె చేసే ప్రతి పనిని నువ్వు పొగుడు, మెచ్చుకో, నేను బాగా చూసుకుంటుంది అని. అన్నం తిన్న వెంటనే కూర చాలా బాగుందబ్బా ఈరోజు అన్నాడట. అన్న వెంటనే వీపంతా పగలగొట్టిండంట. ఏంటబ్బా కూర బాగుందని చెప్పినా పగలగొడుతున్నావే ఏంటి అంటే, కూర నేను చేయలేదు, పక్కింటోళ్ళు చేసినారు. ఇది సమస్య, ఇది బాధ, ఇది కష్టం, ఇది గొడవ, ఇది సంసారంలో తలెత్తినటువంటి రోగం. ప్రియులరా, ఈ జీవితంలో మనకు మనముగా తెచ్చిపెట్టుకునే సమస్యలే. ఒకరోజు ఒక తుమ్మెద చూశారు కదా, తుమ్మెద నల్లగా ఉంటుంది. అది జీబంటూ అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఒక కొలను దగ్గరికి వెళ్ళిందంట. ఆ కొలనులో ఒక తామర పువ్వు పైన వాలింది. వాలి అందులోని మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉంది, తాగుతూ ఉంది. తాగుతూ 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 అటునే లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి అక్కడ చిక్కుకుంది. ఇక బయటికి రావడానికి చాలా ప్రయత్నం చేసింది. రెక్కలు నస్తున్నాయి, అలిసిపోయింది. అయ్యో, నేను ఈ తేనె కోసం లోపలికి వచ్చి చిక్కుకున్నానే, పై పై తాగి వెళ్ళిపోయింటే బాగుండునే అనుకుని, సరే ఈ రాత్రికి ఇక్కడ పండుకుందాము, రేపు ఉదయం సూర్యుడు బయటకు వస్తానే పువ్వు విచ్చుకుంటుంది, నేను బయటికి వెళ్దాములే అనుకొని ఆ రోజు ఆ రాత్రి అక్కడే నిద్రపోయింది. తెల్ల తెల్లవారకు ముందే ఒక మదపుటేనుగు వచ్చింది సరస్సు దగ్గరికి. వచ్చి కొలనులో దిగి నీటిని అటును ఇటు ఇటు అటు కదిలించింది. తన తొండముతో ఆ యొక్క తామర పువ్వులన్నిటినీ పీకి లాగి గడ్డన వేసింది. ఆ ఏను యొక్క దంతం ఆ తుమ్మెదకు తగిలి నడుము నెరిగింది.
ఆ నొప్పికి తట్టుకోలేక ప్రాణం విడిచింది. ఇలాంటి కష్టాలు ఉంటాయి మనందరికీ. మనందరం ఇలాంటి కష్టాలు తెచ్చిపెట్టుకుంటుంటాం, ఇలాంటి బాధలు తెచ్చుకుంటుంటాం, ఇలాంటి అవమానాలు తెచ్చుకుంటుంటాం, ఇలాంటి నిందలు తెచ్చుకుంటుంటాం. ఇలాంటి అన్నీ తెచ్చుకొని బాధపడుతూ భయపడుతూ దేవుని దగ్గరికి వెళ్ళి, మరియమ్మ దగ్గరికి వెళ్ళి, నా కష్టాలు చూడమ్మా, నా బాధలు చూడమ్మా, నన్ను చేరదీయమ్మా అంటాం. ప్రియులారా, జీవితం క్షణికం, జీవితం అశాశ్వతం, జీవితం ఒక మెరుపు లాంటిది. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అవమానాలు వస్తాయి. మరియమ్మ గారు ఎలా దిగమిగిందో, మరియమ్మ గారు ఎలా ఎదుర్కొందో, మరియమ్మ గారు ఎలా ఛేదించుకుందో, మరియమ్మ గారు ఎలా వాటితో పోరాడిందో నువ్వు పోరాడాలి, నువ్వు ఎదుర్కోవాలి. వెళ్ళి ఆ లూర్దమ్మకు చెప్పండి, ఆ గృహలో ఉండే లూర్దమ్మ చెప్పండి, ఆరోగ్యమాతకి వెళ్ళి ఆరోగ్యమాతమ్మకు చెప్పండి, మీ ఇంట్లో పటం ఉంటే నిలిచి ఆ అమ్మకు చెప్పండి. ఆయన అంటున్నాడు కదా, మీ భారములను బాధ్యతలను మరియమ్మ మీద చెప్పండి, ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పండి అంటాడు. చెప్పాలి. ఊరు కాని ఊరిలో ప్రసవ నొప్పులు భరిస్తూ ఒంటరి మహిళ, అక్కడ ఎవ్వరు లేరు. జోసెఫ్ గారు అటు ఇటు అటు ఇటు తిరిగి ఏడుస్తున్నాడట. ప్రసవ సమయంలో ఎవరూ లేకపోతే స్త్రీ ఎంత విలపిస్తాదో, దిగులు పడతాదో, బాధపడతాదో, భయపడతాదో మీ అందరికీ తెలుసు. కానీ మరియమ్మ గారు బాధపడలే, భయపడలే, దిగులు పడలే, ఏడవలే. ఎందుకో చెప్పండి? ఎందుకు? ఎందుకు? ఎందుకంటే మరియమ్మలో ఒక ఆతృత ఉందట. దేవుడు పుడుతున్నాడు, ఆ దేవుడు ఎట్టుటాడో, దేవుడు ఎట్టుటాడో, దేవుడు ఎట్టుటాడో అని చూసి ఆ మైకములో పడి నొప్పులు మర్చిపోయిందంట. చూడాలి, ఎవరికైనా దేవుని చూడాలనే కోరిక బాగుంటుంది కదా. చూసామా మనం ఎవరిని దేవుని చూడాలని చాలా కోరిక కదా. అరే తొమ్మిది మాసాలు నా కడుపులో ఉన్నాడు, ఆయన ఎట్టుంటాడో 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 అని చూసి దేవుని చూడడానికి ఆ తాపత్రయంలో నొప్పులు మర్చిపోయిందట. ఒక్కసారి బిడ్డ ప్రసవించిన వెంటనే ఆ ప్రాంతమంతా దేదీప్యమానమైపోయిందట.
ఆ ప్రాంతంలో వెలుగు విరజిమ్మింది, ఆ ప్రాంతం పైన నక్షత్రం వచ్చేసింది. అక్కడ ఉన్నటువంటి పశువులన్నీ కూడా అట్లా కళ్ళారా కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాయట. ఎంత ముద్దు బిడ్డ, దేవుడు అంటే ఇట్టుంటాడా, ఆయన ముఖం ఇట్టుంటుందా, ఆయన సౌందర్యం ఇట్టుంటుందా, ఆయన తేజస్సు ఇట్టుంటుందా, ఆయన ప్రకాశవంత ముఖం ఇట్టుంటుందా అని ఆనందపడుతూ ఒళ్ళో పెట్టుకొని ముద్దుల మీద ముద్దు, ముద్దుల మీద ముద్దు పెట్టుకునేదంట మరి అమ్మ. మీరు చేసేది అదే అమ్మలు. నేను పుట్టినప్పుడు నేను ఆరో కొడుకుని మా ఇంట్లో. పుట్టిన వెంటనే మా అమ్మ ఎట్టున్నాడు వాడు, ఎట్టున్నాడు వాడు అని అడిగిందంట కళ్ళు మూసుకొని. అమ్మ నీ మాదిరే ఉండాలేమా అని చెప్పారంట. నా మాదిరే ఉన్నాడా, బాగున్నాడా వాడు? అది అమ్మ యొక్క ఆతృత, అమ్మ యొక్క ప్రేమ, అమ్మ యొక్క మాతృత్వం, అమ్మ యొక్క స్పర్శ, అమ్మ యొక్క సున్నితత్వం, అమ్మ యొక్క ఆలన, అమ్మ యొక్క అనురాగం, అమ్మ యొక్క ఆప్యాయత అంత గొప్పగా ఉంటుంది అమ్మ అంటే. అందుకే ఇక్కడ చేరిన మనందరం కూడా ఇది మా మరియాపురం క్యాంపస్, లూర్దమ్మ మా అమ్మ, మేము మాది అని చెప్పడం బాగుంటుంది. కానీ నా తల్లి అడుగుజాడల్లో నేను నడుస్తున్నానా లేదా, నా తల్లి అడుగుజాడలు నాకు అనుసరణీయమైనయా లేదా, ఆ అమ్మ నుండి నేను అద్భుతాలు చవిచూశానా లేదా, ఆ అమ్మను కాంచి నేను ఆనందపడుతున్నానా లేదా, నా కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందా లేదా అని ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ఆరోగ్యమాతలో మా పులివెందుల్లో మరియమాత దగ్గర ముడుపులు కట్టే వాళ్ళంతా వేరే వాళ్ళే. ఆయమ్మ నీకు ఇచ్చిందా? ఇచ్చిందా? ఇస్తే పర్వాలేదు, ఆ అమ్మ నుంచి తీసుకోవాలి. లూర్దు మాత నవదిన జపాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు పూజ అయ్యే లోపు, ఇంటికి పోయే లోపు మీరు ఏదో ఒకటి తీసుకోవాలి ఆ అమ్మ దగ్గర నుంచి. నేను ఇంతకుముందు ఇట్లా ప్రసంగం చెప్పి పూజ అయిపో లోపు మీరు ఏదన్నా తీసుకెళ్ళాలి అన్నా. మళ్ళీ రోజు ప్యారిస్ పీస్ చెప్పాడు, పది కుర్చీలు పోయినాయ్యా అని. అరే కుర్చీలు తీసుకోమని నేను చెప్తున్నా. ఆయన నాకు ఫోన్ చేసి నువ్వు ఇక్కడ చెప్పినావయ్యా కుర్చీలు పోయినా ఏం చేయాలి అన్నాడు. నేను కుర్చీలు తీసుకోమని చెప్పలేదు, మరియ తల్లి దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకోమని చెప్పాను, దీవెనలు తీసుకోమని చెప్పాను, ఆమె యొక్క కృపా రసాలను తీసుకోమని చెప్పాను.
కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో ఈ లూర్దుమాత సన్నిధిలో, ఈ ప్రాంగణంలో ఆ తల్లి చూస్తూ ఉంటుంది మనల్ని.